Good afternoon, నేను Vamsi. Welcome to afternoon prime time. ఇక డీటెయిల్స్లోకి వెళితే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం టౌన్ పోలీస్ స్టేషన్లో పలు కేసుల్లో పట్టుబడ్డ సుమారు 1,50,000 రూపాయల విలువ చేసే మద్యం బాటిల్స్ను డీఎస్పీ ఆధ్వర్యంలో పారబోశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడారు. యువత మద్యానికి, గంజాయికి బానిసలు అవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వీరిని మార్చి మంచి మార్గంలో పెట్టడమే పోలీసుల ముఖ్య ఉద్దేశమని ఆయన స్పష్టం చేశారు. చిత్తూరు జిల్లా పూతలపట్టులో భర్తను దైవంగా భావించి ఇంటిలోనే విగ్రహం స్థాపించుకున్నారు గౌహతి సుబ్బారెడ్డి. పూతలపట్టు మండల కేంద్రంలోని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పి సుబ్బారెడ్డి మరణించి రెండేళ్లైన సందర్భంగా సుబ్బారెడ్డి కుటుంబ సభ్యులు ఇంట్లోనే ఆయన విగ్రహం ఏర్పాటు చేసి దైవంతో సమానంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా దివంగత నేత సుబ్బారెడ్డికి పార్టీ నేతలు ఘన నివాళులర్పించారు.
ఓం రాజాదిరాజాయ ప్రసాహినే నమో వయం వై శమనాయ కుర్మహే సమే కామాన్.
ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలంలో గ్రామ పంచాయతీ అధికారులు అక్రమ కట్టడాలను కూల్చివేశారు. నిర్మాణ పనులు కూల్చివేసినందుకు నిరసనగా ఇంద్రవెల్లి వాసులు రాస్తారోకో చేశారు. ఈ సందర్భంగా ఇంద్రవెల్లిలో రోడ్డుపై వాహనాలు నిలిచిపోయాయి. దీంతో ఇబ్బందులు పడ్డారు ప్రయాణికులు. నిర్మాణ పనులు కూల్చివేసినందుకు నిరసనగా దుకాణాల సముదాయాలను స్వచ్ఛందంగా మూసివేశారు.
చెప్తున్నారు, జరిగిన వ్యవహారంలో సెక్రటరీకి సంబంధించిన తప్పు
లేదంటున్నాం మేము, అందరూ వెళ్ళిపోతామంటున్నాం.
ఆయన ఉద్యోగి ఎన్నడూ పోవడానికి లేదు. అది
మా డిమాండ్ ఉన్నది, సబ్ కలెక్టర్ గారికి రమ్మని. ఏకీ డిమాండ్ మా అందరి దగ్గర టెక్స్లు ఉన్నాయి. కూలగొట్టిన ఇంటి దగ్గరగా టెక్స్ ఉండే, ఇలా ఆయనది కూలగొట్టిండ్రు, రేపు నాది కూడా కొడతారు. ఆయన వచ్చి సబ్ కలెక్టర్ గారు వచ్చి సమాధానం ఇవ్వాలా. సరే మీరు కూలగొడతామంటే మేము
चल जाओ बोले तो अपन ऐसी मकान छोड़ के जाने को तैयार है कि नहीं?
అన్నమయ్య జిల్లాలోని మదనపల్లిలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. టూటౌన్ పోలీస్ స్టేషన్కు తంబళ్లపల్లి టీడీపీ నేత కొండారెడ్డిని తీసుకొచ్చిన విషయం తెలుసుకున్న గ్రామస్తులు పెద్ద సంఖ్యలో అక్కడికి తరలివచ్చారు. పోలీస్ స్టేషన్ను ముట్టడించిన కొండారెడ్డి వర్గీయులు పిఎస్ ఎదుట ఆందోళన చేపట్టారు. పోలీస్ స్టేషన్ ఎదుట పెట్రోల్ పోసుకుని ఓ కార్యకర్త ఆత్మహత్యాయత్నం చేయడంతో మదనపల్లిలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది.
హైదరాబాద్ సిటీలో నకిలీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారీ కేంద్రాలపై ఎస్ఓటీ పోలీసులు దాడులు చేశారు. అగపురా నాంపల్లికి చెందిన అఫ్తార్ కొంతకాలంగా న్యూ నేషనల్ పేరుతో రామంతపూర్లో నకిలీ అల్లం వెల్లుల్లి పేస్టు తయారు చేస్తున్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు అఫ్తార్ను అదుపులోకి తీసుకున్నారు. కల్తీ అల్లం వెల్లుల్లిలో కలిపే రసాయనాలు, 200 గ్రాముల టైటానియం పొడి, సిట్రిక్ యాసిడ్, 30 కేజీల సిట్రిక్ యాసిడ్తో పాటు తయారు చేసిన 1200 కేజీల కల్తీ అల్లం వెల్లుల్లి పేస్ట్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కేసు దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. హైదరాబాద్ సిటీలో నకిలీ అల్లం వెల్లుల్లి పేస్టు తయారీ కేంద్రాలపై ఎస్ఓటీ పోలీసులు దాడులు చేశారు. అగపురా నాంపల్లికి చెందిన అఫ్తార్ కొంతకాలంగా న్యూ నేషనల్ పేరుతో రామంతపూర్లో నకిలీ అల్లం వెల్లుల్లి పేస్టు తయారు చేస్తున్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు అఫ్తార్ను అదుపులోకి తీసుకున్నారు. కల్తీ అల్లం వెల్లుల్లిలో కలిపే రసాయనాలు, 200 గ్రాముల టైటానియం పొడి, సిట్రిక్ యాసిడ్తో పాటు తయారు చేసిన 1200 కేజీల కల్తీ అల్లం వెల్లుల్లి పేస్ట్ను పోలీసులు స్వాధీనం చేసుకుని కేసు దర్యాప్తు చేస్తున్నారు. తిరుమలకు పూర్వ వైభవం తీసుకొస్తామన్నారు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు. తిరుమల పర్యటనలో భాగంగా వకుళమాత అన్నప్రసాద వంటశాలను చంద్రబాబు ప్రారంభించారు. హిందువులకు ప్రతిబింబం తిరుమల క్షేత్రమన్నారు బాబు. భక్తులకు నాణ్యమైన ఆహారాన్ని అందించాలని ఆదేశించారు. అంతకుముందు తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులతో చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. శ్రీవారి లడ్డూకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు, పేటెంటు ఉందని, ఎంతో మంది ప్రయత్నించినా తిరుమల లడ్డూ చేయలేకపోయారన్నారు. గతం కంటే శ్రీవారి ప్రసాదాల్లో నాణ్యత పెరిగిందన్నారు. త్వరలో లడ్డూతో ముడిసరుకుల నాణ్యతను పరిశీలించే అధునాతన ల్యాబులు కూడా ఏర్పాటు చేస్తామన్నారు. తిరుమల పవిత్రత, నమ్మకం కాపాడేలా ఇక్కడ ప్రతి ఒక్కరూ పనిచేయాలని పిలుపునిచ్చారు చంద్రబాబు.
ఈ మూటి వల్ల 33 లక్షల మందికి ఏ టైంలో కావాలన్నా వంట చేసే పరిస్థితి వస్తుంది. అదే సమయంలో ఏది కావాలన్నా ఒక 30 నిమిషాల నుంచి, మ్యాక్సిమం 30 నిమిషాల నుంచి, సాంబార్ అయితే సాంబార్ రైస్ అయితే 1 గంట 45 నిమిషాల వరకు అవుతుంది. దీనివల్ల క్వాలిటీ బాగా పెరిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చిన వారు ప్రసాదాన్ని కానీ అన్నాన్ని కానీ ప్రసాదంగానే భావిస్తారు. అలాంటి భక్తులకి మెరుగైన సేవలు అందించడానికి ఇక్కడ కిచెన్స్ అన్ని పనిచేస్తాయి. అదే సమయంలో ఎక్కడ కూడా నాణ్యతలో ఎక్కడ రాజీ పడం. ఇక్కడ ప్రాసెస్ కూడా one of the best recipe. Venkateswara Swamy దగ్గరుండే లడ్డు ప్రపంచంలో ఎక్కడ కూడా ఎవరు కూడా రిప్లికేట్ చేయలేకపోయారు, తయారు చేయలేకపోయారు. దానికంటూ ఒక పేటెంట్ కూడా ఉంది. చాలామంది ప్రయత్నం చేసి కూడా ఫెయిల్ అయ్యారు. అలాంటి పవిత్రమైన లడ్డును కానీ, ఇక్కడుండే జిలేబీ కానీ, ఇక్కడుండే మైసూర్ పాక్ కానీ, దేనికి దానికి ఒక ప్రత్యేకత ఉంది. రాబోయే రోజుల్లో ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటాం. ఈరోజు మీరు చూస్తే ఉదయం ఒక అర్ధగంట నేను కూడా సమీక్ష చేశాను. నా సమీక్షలో ఒకప్పుడు ఏవైతే పగడ్బందీగా చేయడానికి మొత్తం గ్రీన్ కవర్ అయితే ఇప్పుడు 72%కి వచ్చాం. డీప్ ఏదైతే ఫారెస్ట్ ఉందో దీన్ని 72%కి వచ్చాం. దాన్ని 90% తీసుకుపోయే అవకాశం ఉంది. అదే సమయంలో ఇక్కడ వాటర్ కన్జర్వేషన్ కూడా లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.
దేశవ్యాప్తంగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. మహారాష్ట్ర పర్యటనలో ఉన్న ప్రధాని మోడీ పొహరాదేవి ప్రాంతంలో ఉన్న జగదాంబ ఆలయాన్ని సందర్శించారు. అక్కడి మూల విరాట్ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు ప్రధాని. ఆలయంలో ఏర్పాటు చేసిన డోలును మోగించారు. అనంతరం సంత్ మహారాజ్ రామరావు మహారాజ్ సమాధి స్థలాన్ని సందర్శించి ఘన నివాళులర్పించారు ప్రధాని. ఇవి ఇప్పటి వరకు ఉన్న Afternoon Prime Time updates. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.